గళ్ళు వెంటనే గళ్ళు వెంటనే గళ్ళు వెంటనే గళ్ళు వెంటనే ఐదు వందల సి వాల్యూకి నల్లమడని ఐదు వందల సి వాల్యూకి నల్లమడని ఐదు వందల సి వాల్యూకి నల్లమడని ఐదు వందల సి వాల్యూకి నల్లమడని
పెంచాలి, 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 పెంచాలి,
గళ్ళు వెంటనే గళ్ళు వెంటనే నల్లమడ ఐదు వందల సి వాల్యూకి ఐదు వందల సి వాల్యూకి ఐదు వందల సి వాల్యూకి.
పూడ్చాలి, పెంచాలి, పెంచాలి, పెంచాలి.
ఇదా ఒక అర కిలోమీటర్ వేసుకోండి. ఇది ఒక అర కిలోమీటర్ తూర్పు పక్క అదే ఒక అర కిలోమీటర్ రాయండి. ఒక అటు ఇటు
కాలువ బాగు చేయాలా, ఇక్కడ సప్తా కట్టాలా, చిన్న బ్రిడ్జ్ లాగా కట్టి నీళ్ళు వచ్చినప్పుడు ఓపెన్ అయ్యేటువంటి డోర్ పెట్టాలని చెప్పేసి దాదాపు ఏడెనిమిది సార్లు ప్రభుత్వానికి మెమోరాండాలు ఇచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి రైతులు కలెక్టర్కి కానీ తహసీల్దార్కి కానీ ఇచ్చారు. అయినా కానీ ఇంతవరకు చేయకపోవటం వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పొలాలన్నీ కూడా మునిగిపోతున్నాయి. రెండోది ఏంటంటే ఈ బ్రిడ్జి కట్టిన తర్వాత ఖానాలు పెట్టారు. ప్రతి ఖానాకి ఎదురుగా కూడా ఖాళీ ఉండాలి. ఖానాకి ఎదురుగా పూడిపోయింది, మెయింటెనెన్స్ లేదు. వాగు మధ్యలో లంకల్లాగా చెట్లు మట్టి దిబ్బలు వేసుకునేందువల్ల వరద నీటి ప్రవాహానికి అడ్డంగా ఉన్నాయి. అది తీసేయాలి. మెయింటెనెన్స్ అనేది కంటిన్యూస్గా జరగాల. మూడోది ఏంటంటే ఇది ఐదు వందల సి వాల్యూకి చేయాలని చెప్పి దాదాపు ఏడెనిమిది కమిటీలు, నిపుణుల కమిటీలు చెప్పినాయి. ఇది మూడు వందల సి వాల్యూ చేసి ఆపేశారు. ఐదు వందల సి వాల్యూ చేస్తే దాదాపు నైంటీ పర్సెంట్ వరదలు రాకుండా చేయడానికి అవకాశాలు ఉంటాయి. దానిని వెంటనే చేపట్టాలని చెప్పేసి ఇప్పుడు ఇక్కడ కాకుమానులో రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్ మీటింగ్లోనే అనౌన్స్ చేశాడు. ఏమని, మీ వెంటనే శాంక్షన్ చేసేది అయిపోద్ది అన్నాడు. రెండు వేల పదహారు పోయి రెండు వేల ఇరవై ఆరు కూడా రావస్తుంది. అందువల్ల వెంటనే ఆ ఐదు వందల సి వాల్యూ చేయాలా, మధ్యలో ఉన్నటువంటి లంకలు తీసేయాలా, ఇక్కడ ఒక చిన్న బ్రిడ్జి కట్టి తలుపులు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ పెదనందిపాడు ప్రాంత రైతులు కోరుతున్నారు.
రాకపోకలకి పొలాలకి ఇబ్బందిగా ఉంది. గళ్ళు పడి బళ్ళు బాగు కాకుండా ఉన్నాయి కాబట్టి ప్రస్తుతం పొలానికి బళ్ళు పోయేటట్టయినా ఆ గళ్ళు పూడ్చి రవాణా సౌకర్యం చేయించవలసిందిగా మేము కోరుతున్నాము.
తెగిపోయినాయండి. ఎమ్మటే మరమ్మతు చేయవలసిందిగా కోరుతున్నాం. ట్రాక్టర్ కూడా పోవడం లేదు, కనీసం మనిషి కూడా పోవడానికి లేకుండా అట్టగా తెగిపోయినాయి. చెట్లు మాత్రం ఎక్కువగా పేరుకుపోయినాయి కాబట్టి వెంటనే తొలగించవద్దని కోరుతున్నాము.
ఇది బాగా తక్కువ వాన ఒక అనంతపురం జిల్లా బట్టి మొత్తం అందరు రాకపోతే కొంచెం ఎడల్పు వెళ్దాం.
గళ్ళను వెంటనే, గళ్ళను వెంటనే, గళ్ళను వెంటనే, గళ్ళను వెంటనే నల్లమడను ఐదు వందల సి వాల్యూకి, ఐదు వందల సి వాల్యూకి, ఐదు వందల సి వాల్యూకి గళ్ళనన్నింటినీ వెంటనే.